అయితే ప్రధానంగా నేను ఒక పది సంవత్సరాలు చెప్తాను మేడం మీకు. దేవీపట్నం మండలం అనగానే గుర్తొచ్చేది ఆంధ్ర మన ప్రాజెక్ట్ అండి. నలభై నాలుగు గ్రామాలు ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఊళ్ళో మన పార్టీ కార్యకర్తలు ఉన్నారు, నిర్వాసితులు ఉన్నారండి. ఇక్కడ నా సమస్య ఇదని చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారండి. అర్జీలు పట్టుకుని అలా కూర్చుని ఉన్నారండి, అవకాశం ఇస్తారండి. ప్రధానంగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మేడం, గ్రా ఒకే ప్రాజెక్టులో ముంపుకు గురవుతున్న గ్రామాలు నలభై నాలుగు అండి. ఈ నలభై నాలుగు గ్రామాల్లో గ్రామానికి ఒక కట్ ఆఫ్ తేదీ పెట్టడం వల్ల ప్రతి గ్రామంలోనే కూడా ఈ రోజుకి కూడా ఇరవై నుంచి యాభై మంది యువత యువకులు నష్టపోతున్నారండి. అలాగే ఇక్కడ మనకి బోడిగూడెం, పరసనపాడు, ఎం బి రావిలంక అనే గ్రామాలు ఉన్నాయండి. అడ్వాన్స్ బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకొని బిల్లులు ఎగ్గొట్టేశారండి. వాళ్ళకి ఈ రోజుకి పునరావాసం మీరు వస్తున్నారు, మీరు వస్తున్నారు, నేను వస్తున్నాను. అది ప్రధాన సమస్య అండి. వాళ్ళే కొట్టుకుని నిర్వాసితులు నిర్వాసితులు కొట్టుకునేటట్టు ఇది చేస్తారండి. అలాగే చనిపోయిన వాళ్ళు ఉంటారండి, ఇంటి యజమాని ఉంటారండి. చనిపోయిన వాళ్ళు భర్త చనిపోతే ఖచ్చితంగా భార్యకి ఇవ్వాలండి. ఈ రోజుకి కూడా ఇండ్లు అనేది ఆ వాళ్ళకైతే ఇవ్వలేదండి. ఏంటంటే కొత్త జీవోలు వచ్చినాయి అంటున్నారు. అలాగే భూమికి నష్టపరిహారం అండి. గత ప్రభుత్వం రెండు వేల పదమూడు భూసేకరణ అమలు చేస్తాం, మేము పది లక్షలు రౌండ్ ఫిగర్ చేస్తాం, లేదా ఇది చేస్తాం అని చెప్పి చెప్పారండి. ఈ రోజుకి కూడా అది జరగలేదు. అంటే మన పార్టీ పరంగా మనం కూటమి ప్రకారం ఇవ్వలేదు, కానీ దాన్ని కూడా కొంచెం మీరు పై దృష్టికి తీసుకెళ్ళి ఎస్టాబ్లిష్ చేస్తే రైతులు అనేవాళ్ళు అలాగే నిర్వాసితులు ప్రతి ఒక్కరు బాగుపడతారండి. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ కట్ ఆఫ్ తేదీ వల్ల ఏం జరుగుతుందంటే మేడం, ఆ కట్ ఆఫ్ తేదీ వచ్చింది మేడం రెండు వేల పదహారు వచ్చింది. పదిహేడులో పెళ్లి చేసుకున్నారు కొంతమంది, లేదా పదిహేనులో వచ్చింది, సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకున్నారు. ఆ టైంలో మ్యారేజ్ సర్టిఫికెట్లు కానీ ఇవి ఉంటేనే మీకు ప్యాకేజీ వస్తుందని చెప్పి ఏ అధికారి చెప్పలేదు. అయితే ఇప్పుడు ఏంటంటే ఆ టైంలోని ఏ కుట్టుకూలుకో కుట్టుకూలు జీవనోపాధి కోసం బయటికి వెళ్ళిన వాళ్ళ కోసం వీళ్ళు పక్క దూరం వెళ్ళిపోయారు, ఎలాగైపోయారు అని చెప్పి వాళ్ళ పేరు అర్హులుగా ఉన్నా ఫస్ట్లో ఏది రాశారో అదే చేయండి అని చెప్పి అధికారులు చెప్పడం గమనార్హం అండి. అలాగే అదే కాకుండా పెళ్ళిళ్ళు అయిపోయినాయి కాబట్టి మీకు ఇది అవ్వదని చెప్పి ఒకవేళ అర్జీలు పెట్టుకుంటుంటే కొంతమంది వెళ్ళి మీరు అంతమంది అర్జీలు పెట్టడం వల్ల మీకు ఏమీ రాదు, మా ఉద్యోగాలు పోతే మేము తిరగాలనే స్థాయికి వచ్చేసారు. ఈ రోజు కూడా ఈ పద్దెనిమిది నెలల్లో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజుకి కూడా వైసీపీయే నడుస్తుందండి. అధికారుల దృష్టిలో ఏమన్నామండి, లేకపోతే బయట ఎక్కడ ఉన్నా కానివ్వండి, వైసీపీ నాయకులు అలాగ వెళ్తే పని అవుతుంది, మనం వెళ్తే కానీ పని అవ్వట్లేదు. పెయిన్ నిర్వాసితులండి. తాగునీరు కోసం ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మేడం, మీరు ఇప్పుడు ఇప్పటికే ఆరు సార్లు ఏడు సార్లు వచ్చారు కదా మేడం. వచ్చిన సారి ప్రతిసారి ఎవరైతే అర్జీలు పెట్టారో వాళ్ళే వచ్చారు మేడం. ఇప్పుడు కూడా అందుబాటులో ఉన్న వాళ్ళు వచ్చారు, మా సమస్య ఇదేంటి అని చెప్పుకోవడానికి. అలాగే ఏంటంటే ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ అంటున్నారు మేడం. ఇప్పుడు నలభై నాలుగు గ్రామాలను తీసుకొచ్చి మధ్యలో వేశారు మేడం. ఇది ఏంటంటే రేపు పొద్దున పంచాయతీ ఎలక్షన్ వచ్చినా మనం ఇంటింటికి వెళ్ళి మాకు ఓటు వేయండి మేము ఇది చేస్తామని అడగడానికైతే మనం సరిపోం మేడం. ఎందుకురా అంటే వాళ్ళు చెప్పుకున్న సమస్యలే ఉన్నాయి మేడం. కనీసం పది మందిలో ఆరుగురికి కూడా మనం న్యాయం చేయలేకపోయాం. మీరు మీరు ఇక్కడ నుంచి మన దేవ రంపచోడవరం నుంచి దేవీపట్నం మండలం పరంగా మీరు అక్కడ మన నిర్వాసితుల కోసం అసెంబ్లీలో చర్చించారు, కొంతమందికి డబ్బులు పడ్డాయి, వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, రాని వాళ్ళకి మళ్ళీ అయ్యే పెండింగ్లు మేడం. దీని మీద ఏంటంటే మేడం, మీరు అలాగే శ్రీనివాస్ గారు, సునీత గారు, పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా ఒక్కసారి కనీసం గ్రామం నుంచి ఒక ఇద్దరిని డైరెక్ట్గా ఇక్కడ నలభై.